అల్ల రామాయణంబును చిల్కముల్ల, అల్ల తెలుగింటి పుణ్యంపు ముల్లెముల్ల, పసుపు ముగ్గుల పారాణి పల్లెముల్ల, మధుర భారతి జడలోని మల్లెముల్ల. మహాకవయిత్రి మొల్లమాంబ జన్మించి 700 సంవత్సరాలు, 700 సంవత్సరాలైన సందర్భంగా సప్తశతాబ్ది జయంతి ఉత్సవాలు అనేటువంటి పేరుతో వైఎస్ఆర్ కడప జిల్లా, అన్నమయ్య జిల్లాలలో నిర్వహిస్తున్నాం. మొల్లమాంబ కారణజన్మురాలు, దైవాంశ సంభూతురాలు. కానిదే మొల్ల రామాయణాన్ని తెలుగు జాతికి కానుకగా, క్లుప్తంగా, పవిత్రంగా అందించలేదు. వాల్మీకి 24,000 శ్లోకాలున్న రామాయణాన్ని, 24,000 శ్లోకాలున్న రామాయణాన్ని మొల్ల 871 పద్యాలతో కుదించి క్లుప్తంగా మహత్తరమైన కానుకగా రామాయణాన్ని మనకు అందజేసింది. ఆమెకు నివాళిగా 2005 నుండి కూడా మహాకవయిత్రి మొల్ల పేరుతో సాహితీ జయంతి ఉత్సవాలను క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నాము. అదే క్రమంలో ఈ ఏడాది కూడా మొల్లమాంబ జయంతి ఉత్సవాలు ప్రారంభం చేస్తున్నాం. ఈ ఉత్సవాల వెనుక ఉద్దేశం ఏమిటంటే విద్యార్థులలో చైతన్యం, అంతేకాకుండా మహిళల్లో చైతన్యం, అంతేకాకుండా సమాజంలో రామాయణాన్ని వ్యాప్తి చేసి రామాయణంలో ఆమె చెప్పినటువంటి సుగుణాలను ప్రజలకు తెలియచెప్పడం, ఇది వెనుక ఉద్దేశం. మొట్టమొదట మార్చి 13 జన్మించింది ఆమె. అందువల్ల ఆమె జన్మస్థలి గోపవరంలో 7వ తేదీ ప్రారంభం చేస్తున్నాం. 7వ తేదీ మొల్లమాంబ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి ఆమె జన్మస్థలి గోపవరానికి వెళ్ళి గోపవరంలో ఆమె అవశేషాలు, రామాలయము, శ్రీకంఠమల్లేశ్వరాలయము, ఆమె స్నానం చేసిన సరస్సు, ఆమె కూర్చొని రామాయణం రాసిన బండ, ఆమె నివసించిన శిథిల గృహము, ఇవన్నీ కూడా సందర్శించి అనంతరము మొల్ల పర్యాటక కేంద్రం దగ్గర, మొల్ల హరిత రెస్టారెంట్ దగ్గర ఒక సాహితీవేత్తలతో, కళాకారులతో సన్మానం చేస్తాం. ఉత్తమ దంపతులకు సత్కారం కూడా మొల్ల పురస్కారం ఇస్తాం. అనంతరము 8వ తేదీ బద్వేలులో పెన్షనర్స్ కార్యాలయంలో సభ నిర్వహిస్తాం. దీనికి ముఖ్య అతిథిగా తెలుగు లెక్చరర్ డాక్టర్ నాగేంద్రమ్మ హాజరై మహిళల స్ఫూర్తిని గురించి మాట్లాడుతుంది. అలాగే 7వ తేదీ మన కళాకారుడు మధుబాబు వచ్చి, అలాగే అదేవిధంగా ఎలమర్తి మధుసూదన్ వచ్చి సభా కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహిస్తారు. అనంతరము 9వ తేదీ ప్రొద్దుటూరు, 10వ తేదీ రాజంపేట, 11వ తేదీ జమ్మలమడుగు, 12వ తేదీ పులివెందుల, 13వ తేదీ కడప యోగివేమన యూనివర్సిటీలో కార్యక్రమాలు నిర్వహిస్తాం. మరి ఇక్కడంతా కూడా సాహిత్యంలో ప్రముఖులంతా పాల్గొంటారు, అధికారులు అనధికారులు పాల్గొంటారు. ఏది ఏమైనా కూడా ఈ మొల్లమాంబకు నివాళిగా, ఆమె సాహిత్యానికి సమాజానికి చేసిన నివాళిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి హాజరై జయప్రదం చేయాలని కూడా కోరుతున్నాను.
మహాకవయిత్రి మొల్ల సాహితీ పీఠం ఆధ్వర్యంలో ఈ నెల 7వ తేదీ నుంచి 14వ తేదీ వరకు జిల్లాలోని వివిధ ప్రదేశాలలో అంగరంగ వైభవంగా ఘనంగా మొల్ల సాహితీ ఉత్సవాలను నిర్వహించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా మార్చి 13న మొల్ల జయంతిగా నిర్వహిస్తున్నాం అని చెప్తూ అధికారికంగా జీవోను కూడా విడుదల చేయడం జరిగింది. ఇది ఒక శుభపరిణామం. కాబట్టి ఇది మొల్ల సాహితీ పీఠం సాధించినటువంటి ఘన విజయాల్లో ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఏడు మాదిరిగానే ఈ సంవత్సరం కూడా వారం రోజుల పాటు జయంతి వారోత్సవాలను జిల్లాలోని పలు కేంద్రాలలో, ముఖ్యంగా బద్వేలు, గోపవరం, ప్రొద్దుటూరు, కడప ఇలా ప్రముఖమైనటువంటి నగరాలలో ఆమె జయంతి ఉత్సవాలను నిర్వహించడానికి మరి మొల్ల సాహితీ పీఠం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ విద్వాన్ గానుగపెంట హనుమంతరావు గారి ఆధ్వర్యంలో సన్నాయత్తమవుతున్నాము. కాబట్టి ఈ జయంతి ఉత్సవాలకు అందరూ కూడా సాహిత్యాభిమానులు విశేషంగా తరలివచ్చి ఆమె యొక్క కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.